असलम नाजरीन टाइम्स ट्वेंटी फोन गज में आपका खैर मुकदमे आइए तफसत पर नजर डालते हैं

మునగాకు పెట్టా మునగాకు మునగాకమ్ పపాయ తర్వాత కాల్షియం రిలేటెడ్ అన్ని పచ్చ కాల్షియం ఆకుంటది ఐరన్ కూడా అంతే గ్రీన్ వెజిటేబుల్స్ లలో మొత్తం ఐరన్ ఉంటుంది కాల్షియం అంటే మీకు తెలియని ఏం కాదు ఇలా కంగనవాడి పీచెస్ కాబట్టి ఎక్కువ ఉంటుంది కాబట్టి డైలీ ప్రతి లేడీస్ వన్ ఆర్ టూ ఎగ్స్ తినాలి తర్వాత ఒక గ్లాస్ పాలు తర్వాత మనం ఏ తర్వాత రాగులు ఆ అంబలి అంటాం కదా ఆ జావా అట్లాంటివి తర్వాత వన్ గ్రామ్ కాల్షియం అందేట చూసుకోవాలి అందరు కాబట్టి ఇవన్నీ మనం నువ్వులు నువ్వులు అసలు మన ఇంట్లో ఈ నువ్వులు లేని పల్లీలు లేని ఇల్లు మనకు ఉండే చెప్పండి లేదు మనం గో అసలు నువ్వు తినా పల్లీలు కూడా మనం కాబట్టి నువ్వులు పల్లీలు ఇవన్నీ మన డైట్ లో ఉండేటట్టు చూసుకోవాలి తర్వాత ఈ మునగాకు పౌడర్ కానీ కరేపా పౌడర్ కానీ ఇవన్నీ మీకు వచ్చేటట్టు చేసుకొని డైలీ మనం ఒక స్పూన్ చేసుకుంటే ఐరన్ మనకు మంత్లీ మంత్లీ రీప్లేస్ లాస్ అవుతున్న మనకు ఈ మెషిట్లో లాస్ అవుతున్న మనకు అవి రీప్లేస్ అవుతాయి కాబట్టి ఇవన్నీ క్యాల్షియం రిలేటెడ్ ఐరన్ రిలేటెడ్ ఫుడ్ తింటే మనకు రీప్లేస్ అయిపోయి హెల్తీగా ఉంటాము తర్వాత ఇంకో విషయం ఏంటంటే అందరం లేడీస్ డ్యూటీ చేస్తున్నాం కాబట్టి మనం వాకింగ్లో కానీ మనం హెల్దీ విషయంలో కానీ పట్టించుకోవట్లేదు ఎందుకంటే నవే డేస్ చాలామందికి అంత డిసీజెస్లు వస్తూ ఉన్నాయి ఎందుకంటే ఫుడ్ అంతా కల్తీ ఉన్నది కాబట్టి ఇవన్నీ మనకు ప్రాబ్లమ్స్ కలిపి కాబట్టి మనం ఫస్ట్ ఏంటంటే హెల్తీగా ఉండాలి పదివేల స్టెప్స్ వేసుకోవాలి డైలీ డైలీ ఒక టెన్ థౌసండ్ స్టెప్స్ కానీ లేదంటే ఒక అరగంట రిస్క్ వాకింగ్ కానీ అరగంట ఏదైనా సరే ఇంటి దగ్గర ఏదైతే सराउंडिंग एन्दो अदे मन वॉकिंग चेस्ट हेड तो मैं बोली आपको वीकली ट्राइस आ ट्राइस करना चाहिए क्योंकि अगर जो सिर में अगर कुछ डस्ट रहा अगर कुछ भी वो धीवा हुए रहता रहते ना वो सब कुछ भी रहता वो क्लीन रहना चाहिए क्योंकि डैंड रफ होके वो भी शरीर के ऊपर गिरते रहते फिर वो भूसिया वो ये आते रहते इसलिए मुश्किल होता है इसलिए ये सब क्लीन रह तो भी अपन हाइजीन मेंटेन करे तो भी अपने को फ्यूचर अच्छा रहता और मेंटली फिजिकली सब लोग हेल्दी रहना चाहिए तो so, ये सब बच्चों के लिए हो गया और शादीशुदा लोगों के लिए आ, ये लेडीज क्या करते पूरा पका जो भी पकाते पका के बच्चों को डाल देते अपन ड्यूटी को चले जाते अपना हेल्थ के लिए अपन कॉन्शियस नहीं रहते तो so, ऐसा नहीं करना जो बच्चों को डाल रहे उनको जो डालना वो डालना है या रखना के लिए क्या है अपन क्या कार्य क्योंकि अपने लोगों को भी पीरियड के टाइम पे न्यूचेस के टाइम पे होते रहता हर रहते रहता हर महीना इसलिए उसको रिप्लेस करना ट तो आयरन टैबलेट लेना हर लेडीज को पर डे वन ग्राम कैल्शियम टैबलेट लेना चाहिए वन ग्राम। तो ये वन ग्राम अपन खाते नहीं और रिप्लेस भी नहीं करते सो so कैल्शियम रिलेटेड ऑलरेडी आप अच्छा पोषण अध्ययन बोलिए ये ऐसा है 시청해주셔서 <목소리> 감사합니다. <목소리> <목소리> तो हारमोनल चेंज कर लेना उसमें थोड़ा ड्यूटीटिंग हारमोन रहता एक्सट हारमोन रहता थायराइड का हारमोन रहता ये हारमोन रिलेटेड इन्वेस्टिगेशन पूरे करना ये करने के बाद तो, क्या, क्या करना बोले तो किसका डिफेक्ट है क्या डिफेक्ट है वो देख के अपन क्या करना उसका रिलेटेड ट्रीटमेंट लेना लेने के बाद पीरियड आप आ जाता है उतना इस पर हमारी बच्ची बीस साल की हो गई है और अभी तक मिनिस्ट्रेशन नहीं आया मैडम इसको

ये डेलीवरी मूमेंट को देख बच्चे सब डेलीवरी कर गुड़ खस्ता और पूरे ओवरल राइस डूस रहते हैं उसके अंदर ये एक चम्मच खा के दूसरे बच्चे हमारे बच्चे खाना नेक कन्वर्स हमारे बच्चे हमारा बच्चे ना हमारा बच्चे हाँ मास्टर डेंटिस्ट और इकड़ मदर्सर నేను చెప్పిన నువ్వు ఏమేమి చేసుకురావాలా దేనికి ఏది అని చెప్తూ చేశాను मैडम मार खान के लिए एक ఏ రోజైతే మనకు సంతోషం ఆరోగ్యపరంగా ఏదైతే విషయాలు తెలుస్తాయో అదే రోజు దసరా అదే రోజు రంజాన్ పండుగ ఈ రోజు మనందరికి కూడా ఇంత మంచి సలహాలు సూచనలు వితౌట్ ఎనీ సింగిల్ ఎన్పి పరంగా చెప్పినటువంటి డాక్టర్ డా విజయలక్ష్మి మేడం గారికి సహృదయపూర్వక పూర్వక వందనాలు అని ఐసిడిఎస్ తరఫున ఒక మూడు వందల మంది మహిళలకు మా మైనార్టీ సోదరి మనులు ఎక్కువ శాతం బయటికి కాబట్టి వాళ్లకు సాంప్రదాయ పరంగా కానివ్వండి లేదంటే ఆరోగ్య పరంగా కానివ్వండి ఈరోజు చాలా పెద్దగా వాళ్ళు విని ఆచరిస్తారు అనే సదుద్దేశంతో ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది ఇంకొకటి అండి అంగన్వాడీ టీచర్స్ ఆయాస్ అండ్ సూపర్వైజర్స్ నేను చాలా ప్రతి నమాజ్లో వాళ్ళ కొరకు ప్రేర్ చేస్తూ ఉంటాను ఎందుకంటే మేమైతే కనీ అక్కడ వదిలేస్తాం ఆ పిల్లల్ని మాకంటే ఎక్కువగా వాళ్ళు చూసుకుంటారు కాబట్టి తల్లులకు మించిన దైవం ఇంకొకటి లేదు అని నిరూపించే ఆయమ్మలు టీచర్స్ అండ్ సూపర్వైజర్స్ మీకు అల్లా ఎల్లప్పుడూ ఆరోగ్య ఆరోగ్య ఆయురు ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో పెట్టాలని చెప్పి అల్లాతో కోరుకుంటున్నాను థ్యాంక్ యూ అండి ఆలియా చేయడం గారికి గారికి ధన్యవాదాలు పోషణ కాకుండా ప్రతి విషయాన్ని సుందంగా విషయలక్షణమే తెలియజేశారు పోషకాల గురించి పోషకాలు ఉన్న ఆహారం మొలకలు తినాలి ఈ మొలకలు చాలా విలువైనయండి అందరిళ్లల్లో పెద్దలు ఉంటాయి కాబట్టి మొలకలు తినండి అన్నీ అది బీట్రూట్ క్యారెట్ కట్ చేసుకొని ఈ విధంగా కూడా తినాలని చెప్పి విలువల గురించి తెలియజేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మేడం గారికి అండి అందరికి ఈరోజు పోషణ మాసం ఉంది కాబట్టి అంగన్వాడీ సెంటర్ ఫరూక్నగర్ అంగన్వాడీ సెంటర్ పన్నెండులో ఈరోజు పోషణ మాసం గురించి చెప్పడం జరిగింది ఇందులో అంగన్వాడీ టీచర్స్ కానీ తర్వాత స్టూడెంట్స్ తర్వాత ఆలయా అండ్ ఆమె సిబ్బంది అందరూ ఈ ప్రోగ్రామ్కి అటెండ్ కావడం జరిగింది ఈ ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లలకు కానీ అమ్మాయిలకు కానీ తర్వాత స్త్రీలకు కానీ ఏవే పోషకాలు తీసుకుంటే ఏమేమి లాభాలు ఉంటాయో దాని గురించి చేయడం అందరికీ చెప్పడం జరుగుతుంది ఈ ప్రోగ్రాంలో ఏంటంటే మెయిన్గా అమ్మాయిలు కానీ స్త్రీలు కానీ డెలివరీ అయినప్పుడు కానీ పిల్లలు మెసేజ్ అయ్యేటప్పుడు కానీ కొంత బ్లడ్ లాస్ అవుతుంటుంది సో అది ప్రతి నెల రీప్లేస్ కాదు కాబట్టి దానికి సంబంధించిన ఐరన్ కానీ అరెన్ రిలేటెడ్ ఫుడ్ ఏవైతే ఉంటాయో అవి పిల్లలకు చెప్పడం జరుగుతుంది తర్వాత క్యాల్షియం రిలేటెడ్ ఏమైతే ఉంటాయో దానివల్ల బెనిఫిట్స్ ఏంటి ఏ ఏ పదార్థం తీసుకుంటే ఏ పోషకం లభిస్తుంది అనేది ఈ పిల్లలకు కానీ తర్వాత అందరు స్త్రీలకు కానీ అవగాహన చెప్పడం జరుగుతుంది లైక్ మన ఇంట్లో అసలు ఏంటంటే మునగాకు ఉంటుంది మునగా మునగాకు ఉంటుంది మునక్కాయలు ఉంటాయి కానీ మనం తినము అసలు ఆ చెట్టు కూడా చూడము కానీ మునగాకులో చెట్టు నుంచి కాయ నుంచి ఎన్నో పోషకాలు ఉంటాయి ఐరన్ కానీ కాల్షియం కానీ మునగాకులో తెచ్చి ఉంటుంది అట్లనే తర్వాత క్యాబేజీ కానీ తర్వాత డైలీ చాలామంది గుడ్లు ఉంటాయి కానీ స్త్రీలు తిన్నారు కాబట్టి డైలీ ఒక రెండు గుడ్లు కానీ తర్వాత మన పూర్వీకులు తినే ఆహారాలు కానీ ఇప్పుడు మిల్లెట్స్ ఉంటాయి తర్వాత ఇవి రాగులు కానీ సజ్జలు కానీ అప్పట్లో అంబల అంటేనే అసలు ఒక అమృతం లాగా తాగేవాళ్ళు కానీ ఇప్పుడు అసలు అంబలిని ఎవరు తినట్లేదు చూడట్లేదు సో అంబలి ఏంటంటే దాంట్లో రాగులలో రిచ్ ఐరన్ కానీ కాల్షియం కానీ చాలా పోషకాలు ఉంటాయి అప్పట్లో అసలు ఎవరు తినేవాళ్ళు ఇప్పుడు ఇప్పుడు కొంచెం మన దేశంలో ఇప్పుడు ఎందుకంటే డయాబెటీస్ అనేది ఎక్కువైపోతుంది కాబట్టి కొంచెం పాత పద్ధతుల పరంగానే మనం జొన్నగట్క కానీ తర్వాత అంబలి కానీ ఇవన్నీ తీసుకోవడం జరుగుతుంది ఇవన్నీ ఐరన్ రిలేటెడ్ సజ్జలు కానీ సజ్జలు ఒకప్పుడు మన పూర్వీకులు బాలెంతలు డెలివరీ అయినప్పుడు స్త్రీలకు పెట్టేవాళ్ళు కానీ సజ్జలు అంటే ఇప్పుడు ఉన్న పిల్లలకు కానీ స్త్రీలకు కానీ అసలు ఇంట్రడక్షన్ కూడా తెలియదు సజ్జలు ఏంటి అసలు రూపం కూడా తెలియదు అలా కాకుండా రాగులు సజ్జలు జొన్నలతో రిలేటెడ్ తయారు చేసిన ఫుడ్ కానీ ఇట్లా చపాతీలాగా రొట్టెలాగా చేసుకొని గట్టిలాగా చేసుకొని డైలీ స్త్రీలకు అందిస్తే వాళ్ళకు ఎంతో హెల్త్ ఉంటుంది సో ఇప్పుడు స్త్రీలు కూడా ఏం చేస్తున్నారంటే అందరూ వైఫ్ అండ్ హస్బెండ్ జాబ్ ఓర్డర్స్ అయ్యేసరికి వాళ్ళు అసలు ఇంట్లో సరిగ్గా ఫిజికల్ ఫిజికల్గా మెంటల్గా ఫిట్ ఉండలేరు కాబట్టి కొంచెం వాకింగ్ అట్లా చేసుకొని తర్వాత వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండేసి సో మన నేటి సమాజాన్ని వా వాళ్ళు ఇంట్లో హెల్దీ మెంటల్ ఫిజికల్గా వాళ్ళు మంచిగా ఉంటేనే సో సమాజం బాగుంటుంది కాబట్టి సో అందరూ ఈ పోషకాల గురించి తెలుసుకొని అందరూ హెల్తీగా ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను